పౌరసరఫరాలు, నీటిపారుదల శాఖ అధికారులతో సీఎం రేవంత్ సమీక్ష నిర్వహిస్తున్నారు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో సమావేశం జరుగుతోంది. వేసవి సమీపిస్తూ ఉండడంతో సాగు, తాగునీటిపై అధికారులను ఆరా తీశారు సీఎం రేవంత్. ఈ సమీక్షలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి, సిఎస్ శాంతికుమారి ఉన్నారు. ఇదే అంశానికి సంబంధించి మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. సునీల్,
సివిల్ సప్లైస్ ఇరిగేషన్ అధికారులతో సీఎం సమీక్ష నిర్వహిస్తున్నారు. దాదాపుగా గంట క్రితం ఈ సమీక్ష ప్రారంభమైంది, ఇంకా కొనసాగుతూనే ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రధానంగా రానున్న సీజన్ లో ఎంత పంట దిగుబడి అవుతుంది, ఎన్ని కొనుగోలు కేంద్రాలు ఏర్పాట్లు చేయాలి అన్న అంశాలకు సంబంధించి అధికారుల నుంచి వివరాలు సేకరిస్తున్నారు, అడిగి తెలుసుకుంటున్నారు సీఎం. ఇక వివిధ జిల్లాల్లో పంట ఉత్పత్తికి సంబంధించి ప్రధానంగా వరికి సంబంధించి ఎన్ని కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి, వాటిని ఆ కొనుగోలు కేంద్రాల నుంచి ధాన్యాన్ని తరలించడం, ఆ అన్ని వివరాలను కూడా గత ఏడాది ఎన్ని కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు, ఎంత ధాన్యం సేకరించారు అన్న వివరాలతో పాటుగా ఈ ఏడాది ఎంత పంట సాగు చేశారు, ఎంత ధాన్యం దిగుబడి వస్తుంది, ఇక దాన్ని మిల్లకు తరలించాల్సింది సంబంధించి అన్ని అంశాలను కూడా సీఎం అధికారుల నుంచి తెలుసుకుంటున్నారు. ఇక కొనుగోలు కేంద్రాలు కూడా ఏర్పాటు చేసి రైతులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా రానున్న సీజన్ లో తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా సీఎం సూచించినట్టు తెలుస్తుంది. ఇక రేషన్ కార్డుల అంశానికి సంబంధించి ఇప్పటికే దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇక మరికొద్ది రోజుల్లోనే ప్రభుత్వం జారీ చేయబోతుంది. రేషన్ కార్డుల ద్వారా సన్న బియ్యాన్ని ఇటు లబ్ధిదారులకు అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. ఆ మేరకు ఎంత ధాన్యాన్ని ప్రభుత్వం సేకరించాల్సి ఉంటుంది? దాదాపుగా ఒక క్వింటా ధాన్యం సేకరిస్తే 60 కేజీల వరకు రైస్ వస్తుంటాయి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఎంత అవసరం అవుతుంది, ఎంత ధాన్యం సేకరించాలి, వాటి అన్నిటి వివరాలని ఇటు అధికారులు కూడా సీఎం కి వివరిస్తున్నారు. కొత్త రేషన్ కార్డులు వచ్చాక ఈ స్కీమ్ ని వాస్తవానికి జనవరి నుంచే అమలు చేయాలని చెప్పేసి అనుకున్నప్పటికీ ఇంకా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఒక జారీ కాలేదు కాబట్టి అన్ని వచ్చాక పూర్తి స్థాయిలో సన్న బియ్యం ఇవ్వాలని చెప్పేసి కూడా ఇటు సీఎం అధికారులకైతే సూచించారు. ఇంకా ఇరిగేషన్ కు సంబంధించి ప్రధానంగా ప్రస్తుతానికి పంటలకు సంబంధించి వివిధ ప్రాజెక్టుల కింద రెండో పంటలు సాగవుతున్నాయి. ఏ ప్రాజెక్టుల్లో ఎంత నీరు ఉంది, రైతులకు ఎంత అవసరం అవుతాయి, ఏ టైంలో విడుదల చేయాలి అనేది కూడా అధికారులకు ఒక క్లియర్ గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఇక రానున్న రోజుల్లో వేసవికి సంబంధించి కూడా తాగునీటి ఎద్దడి లేకుండా సమీపంలో ఉన్నటువంటి ప్రాజెక్టుల నుంచి ఇటు చెరువులకు నీటిని విడుదల చేయడమే కాకుండా వాటిని తాగునీటికి సరఫరా చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా సీఎం అధికారులకు సూచించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Murali.
Right, thanks for update Sunil.